హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఆత్మీయ మిత్రులందరికీ నమస్కారములు. మరి ఈరోజు 2వ తారీఖు మానవతా సంస్థ పైన అవగాహన సదస్సు మన కార్యాలయంలో ఏర్పాటు చేసినాము. దానికి సంబంధించినటువంటి కరపత్రములు ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. మరి మానవతా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి పర్యావరణ పరిరక్షణ, రక్తదాన శిబిరం ఏర్పాట్లు, నైతిక విలువల బోధన, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయము, ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత మార్చురీ ఫ్రీజర్లు, మరి శాంతి రథాలు, శాంతి ర్యాలీల నిర్వహణ, ఆత్మీయ సహకారం, ఈ విలువలతో కూడినటువంటి ఈ ఉద్దేశము సమాజానికి ఎంతో మేలు చేస్తుంది. ఉత్తరోత్తర విద్యార్థులంతా కూడా భావి భారత పౌరులుగా తయారు చేసేదానికి మానవ సేవే మాధవ సేవ అన్న కాన్సెప్ట్తో ఈ మానవతా సంస్థ మరి ప్రొద్దుటూరులో శ్రీ రామచంద్రారెడ్డి గారు వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే అనంతపురంలోన మరి నంబులపూలికుంట, కదిరి ఎన్నో నగరాల్లో ఈ సంస్థను ఏర్పాటు చేసి ఈ మానవతా సంస్థ మంచి ఈ ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటున్నాయి. అలాగే మన గుంతకల్లులో కూడా ఈ మానవతా సంస్థ ద్వారా పేదలకు, విద్యార్థులకైతేనేమి, వికలాంగులకైతేనేమి ఆర్థిక సహాయం ఇచ్చేదానికి మరి మేధావులు, ఈ విద్యావేత్తలు అందరూ కూడా 2వ తారీఖు మా కార్యాలయంలో నిర్వహించబోతున్నటువంటి అవగాహన సదస్సుకు విచ్చేసి మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా, ముందు తరాల వాళ్ళకి ఎంతో మేలు జరగాల్సిన ఉద్దేశంతో జరుగుతుంది కాబట్టి మీ అందరి సహకారం కోరుతూ ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.